నేను కైలాసం తొమ్మిది మార్లలో నుండి రెండు మార్లు మాత్రమే రోడ్డు ప్రయాణం ద్వారా వెళ్ళానండి. మిగతా ఏడు మార్లు హెలికాప్టర్ ద్వారా వెళ్ళొచ్చానండి. రోడ్డు మార్గంగా మనం వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ మూడు శరీరం సహకరించాలి. ఆ కాఠ్మండు వరకు విమానంలో వెళ్ళినా మిగతంతా బస్సు ప్రయాణం ఉండే వరకు రోజుకు ఎన్ని గంటల ప్రయాణం చేసేవచ్చు, వాళ్ళంతా హూణమైపోయి పరిక్రమ చేద్దామంటే శరీరం సత్వ నిసత్వ వచ్చేసి చేయలేని పరిస్థితులు అయిపోతుందనే భయం చేత ఇక నేను రోడ్డు ద్వారా వెళ్ళదలుచుకొని రెండు సార్లు వెళ్ళాను. వెళ్ళి అప్పుడు వయసులో ఉన్నా కాబట్టి నేను కష్టపడి చేశాను. కానీ ఇంకా రెండు సంవత్సరాలు అక్కడ తిరిగిన తర్వాత అమ్మాయి ఈ రూట్ లో ప్రయాణం చేసి నేను పరిక్రమ చేయలేనేమో, నా శరీరం సహకరించలేదేమో అనే భావన నా మనసులో కలిగి ఇక లాభం లేదని హెలికాప్టర్ ద్వారా వెళదామని ప్రయాణం చేసుకుని నిర్ణయించుకున్నానండి. తద్వారా ఏడు మార్లు హెలికాప్టర్ ద్వారా వెళ్ళొచ్చాను. ఇదేమో భారంగా చేశానండి రోడ్డు మార్గంగా, అదేమో సులువైన మార్గంలో ఆనందోత్సాహంతో చేశాను. నాకే రకమైనటువంటి కష్టం కానీ, శారీరక బడలిక కానీ, తుమ్ము దగ్గు మరి ఆయాసం కానీ ఏం లేకుండా వెళ్ళొచ్చానండి. అక్కడైతే ఆయాసపడుతూ వెళ్ళొచ్చాను. ఎందుకంటే రోజుకు మూడు గంటలు నాలుగు గంటలు ప్రయాణం చేసే వరకు వాళ్ళంతా పచ్చిగుండె అయిపోయి లేచి నడుతా ఉంటే నడక నడుగుతా ఉంటే నడవలేని పరిస్థితి ఏర్పడిపోయింది. కనీసం ఒక కిలోమీటర్ కూడా నడుదా అంటే భారంగా అనిపించింది. కానీ ఇదైతే నాకు సులభం. ఏ రోజుకైనా రోజుకి ఇరవై ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు ప్రయాణం అండి. మిగతాదంతా విశ్రాంతి. నాకు డెబ్బై ఒకటి డెబ్బై రెండు వచ్చినా కానీ తేలికగా నేను ప్రయాణం చేశానండి. అందరు నన్ను ఆశ్చర్యపడుతున్నారు, దేవుడా డెబ్బై రెండు సంవత్సరాలు ఎలా వెళ్ళొచ్చావు? నాకు ఎంతో మంది ఫోన్ చేశారండి, అమ్మా మీరు ఇంత వయసున్న వాళ్ళే వెళ్ళొచ్చారు, మేము రావడానికి మేము ఏమైనా ప్రయత్నం చేస్తామని వాళ్ళు చాలా మంది అయినారండి ఈ సంవత్సరం.